హాయ్, హలో, నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మనం పాయా కర్రీని అయితే మన ఛానల్ నుంచి ప్రిపేర్ చేసి చూసుకుందామండి. ఇదిగోండి పాయా ముక్కలు తీసుకొచ్చామండి. పాయా ముక్కలను శుభ్రంగా క్లీన్ చేశానండి. కత్తి పెట్టి పైన అంతా గీకేసి పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసిన ముక్కలండి ఇవి. వీటిల్ని బాగా క్లీన్ చేసుకొని మనం ఒక్కొక్క చిన్న కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఏమీ ఎక్కర్లేదండి, వాటర్ ఒక్కటి చాలు. వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఈ కుక్కర్లో మీరైతే పక్కన పెట్టుకోండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ. మీరు హోటల్స్లో తింటారు కదా పాయా, చాలామంది బయట నుంచి తెప్పించుకొని తింటూ ఉంటారు. ఎందుకంటే ఇంట్లో చాలామంది చేయరు, ఎందుకంటే స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది అంటారు. కానీ స్మెల్ రాకుండా ఉంటుందండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా స్మెల్ రాకూడదంటే ఒకటే ఒకటి టిప్ అండి, ఏంటంటే దానిపైన ఉన్న బ్లాక్ ఉంటుంది కదా, ఆ బ్లాక్ అంతా తీసేసి బాగా క్లీన్ చేయాలండి. 3 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్కర్ మీద పెట్టుకోండి. ఇప్పుడైతే మనం మసాలా చూసుకుందామండి. మసాలా ఏమేం కావాలి అనేది అయితే ఒకసారి చూద్దాము. అల్లం ఒక ఇంచు మీద కొంచెం ఎక్కువ వేసానండి. ఒక వెల్లుల్లిపాయ వేసాను, ధనియాలు 3 టేబుల్ స్పూన్ అయితే వేసాను, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇది మెదడండి. మనం మెదడేసి ఉడకబెట్టినట్లయితే అది చిదిరిపోద్ది, అందువల్ల మనం పక్కన పెట్టుకున్నాం, తర్వాత వేస్తామండి. ఉల్లిపాయ ఒకటి, ఈ ఉల్లిపాయని పేస్ట్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు గరం మసాలాకు సంబంధించిన ఇదిగోండి ఒక స్టార్ పువ్వు, ఒక 6 వరకు లవంగాలు, మిరియాలు ఒక అర స్పూను, జాజికాయ చిన్న ముక్క, చెక్క 2 ఇలాచి, బేలీవ్స్ 2. వీటిలన్నిటిని కూడా మనం ఒక్కసారి స్టవ్ మీద పెనం పెట్టుకొని వేయించుకుందామండి. లైట్గా మాడకుండా అయితే పాన్ పెట్టి వేయించుకోండి. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. మీరు చపాతీలో తింటే చపాతీలో తింటారా, పూరీలో తిన్నా, దేంట్లో తిన్నా కూడా అద్భుతమైన టేస్ట్ అయితే దీనికి ఉంటుంది. ఒకసారి ఈ విధంగా నేను ఏ విధంగా తయారు చేశాను అనేది ఒకసారి చూసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు వీడియో చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా తయారు చేయాలి అనేది. ఏదైనా వంట అయినా ఏదైనా సరే క్లియర్గా మనం క్లియర్ కట్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మనకు అలా మైండ్లో ఉండిపోతుందండి. ఇదిగోండి ఇప్పుడు సోపు ఒక అర స్పూన్ వరకు అయితే సోంపు వేసాను. 3 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి వేయిస్తున్నానండి. అంతేనండి, మసాలాస్ కూడా పెద్ద ఎక్కువ ఏమి వేయట్లేదండి, అన్నీ తక్కువ తక్కువ వేస్తున్నాను. ఇలా ఇలా పొడి చేసి పెట్టుకోండి దీన్ని వేరే. ఎప్పుడైతే అల్లం వెల్లుల్లి ఈ విధంగా తీసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి. ఒక ఉల్లిపాయను కూడా పేస్ట్ చేసుకుందాం.
వీటిల్లో మాత్రం వేరే మనం పొడి చేసుకుందామండి. అంతేనండి. వేరే మనం ఒక పాన్ తీసేసుకొని దాని మీద పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని పేస్ట్ చేసుకొని ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దాన్ని కూడా యాడ్ చేయండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ఏదైనా తక్కువ తక్కువ మసాలా వేసుకుంటేనే బాగుంటుందండి. కరివేపాకు వేసామండి, పచ్చిమిరపకాయలు కూడా వేసాము. ఈ విధంగా మనం వేగనిద్దాము. బే లీవ్స్ కూడా వేసుకున్నాం. ఇది మనం ఉడకపెట్టుకున్న పాయ. అది బాగా వేగిన తర్వాత మాత్రమే పాయాని వేయాలండి. వాటర్తో సహా పోసేయండి. ఉడకని తర్వాత వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తో సహా పోసేసాము. మంచి టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. తినని వాళ్ళు కూడా తింటారు. మీకు దీనికి ఒకటే టిప్ అండి, మీకు స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుంది అంటారు కదా, కడిగేటప్పుడు ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసి దాంట్లో పిసికి మనం కడిగేటప్పుడు కడగాలి. మళ్ళీ పైన అయితే కత్తితో మొత్తాన్ని క్లీన్ అయితే చేయాలండి, పసుపుతో కడగాలి. ఈ మూడు చేస్తే మాత్రం మీకు స్మెల్ అయితే రాదండి. ఈ కర్రీ చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ దీంట్లో కొలెస్ట్రాల్ కానీ ఏమి ఉండదండి, చాలా తినొచ్చు మనం. ఇదిగోండి, ఇప్పుడు అయితే మనం సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వరకు యాడ్ చేసుకుంటున్నాం. ఇది మీరు చపాతీలో తినొచ్చు, పూరీలో కానీ దేంట్లో అయినా తినొచ్చండి. లాస్ట్కి ఇడ్లీల్లో కూడా దేంట్లో అయినా తినొచ్చండి. ఇది అంత బాగుంటుంది. రైస్లోకి అయితే అమోఘంగా ఉంటుందండి. బ్రౌన్ రైస్లో కానీ వైట్ రైస్లో కానీ మీరు దేంట్లో తిన్నా అద్భుతంగా ఉంటుంది ఇది. మీరు మాత్రం ఒకసారి ఈ విధంగా ట్రై చేసి అయితే చూడండి, నేను ఏ విధంగా తయారు చేశాను అనేది, ఏం వేసాను అనేది చూడండి. అలా తయారు చేసుకొని ఏ విధంగా వచ్చిందనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఒక స్పూన్ ఉన్నర మళ్ళీ సాల్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ మనం వేసుకున్నాము. బాగా ఇదిగోండి, ఈ విధంగా అయితే వాటర్ అయితే మీరు 2.5 గ్లాసులు చొప్పున పోయండి. ఒక పెద్ద గ్లాస్తో 2.5 పోయండి. ఎందుకంటే ఈ కర్రీకి అన్ని బోన్సే ఉంటాయి కాబట్టి మనకి పాయ అంటే బాగా పులుసు అయితే ఉండాలండి. పులుసు ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. అసలు వండటం పద్ధతి ఏంటంటే పులుసుతోనే వండుతారు దీన్ని. చాలామంది ఎగిరేస్తారు, కాదండి అది కాదు పద్ధతి. పులుసు ఎంత బాగా ఉంటే దాంట్లో బోన్స్లో ఉన్నది దిగి అంత టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం మెదడుని ఇప్పుడు యాడ్ చేసేస్తున్నామండి.
ఇప్పుడు 4 విజిల్స్ 5 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచండి. 5 are 6 ఉంచండి. మనం అంతకుముందు 3 వేసాం కదండి, మొత్తం 9 విజిల్స్ వరకు అయితే మీకు వచ్చిందంటే కూర ఆ బోన్స్లో దున్నంత దిగిపోయి సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. అదిరిపోయిద్ది ఈ కూర. ఇదిగోండి, కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. ఉడికిన తర్వాత కూర చూసారా, దాని స్ట్రక్చర్ ఎలా ఉందో సూపర్గా ఉంటుందండి. అసలు వాటర్ మనం ఎన్ని పోసాం అన్నీ వెళ్ళిపోయినాయి చూసారా. ఆ మాత్రం ఉన్నదనుకోండి, ఆరిన తర్వాత చాలా బాగుంటుంది. ఇలా వండుకోండి. నేను చెప్పిన కొలత ప్రకారం అయితే వాటర్ అయితే పోయండి, సూపర్గా అయితే ఉంటుందండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం కర్రీని. పాయా కర్రీ హోటల్ టేస్ట్ కంటే ఇంకా అద్భుతంగా ఉండే పాయా కర్రీ అయితే మీకు రెడీ చేసి చూపించానండి. Thank you.